ముధోల్ నియోజకవర్గ కేంద్రంలో సమగ్ర శిక్ష అభియాన్ పథకంలో రెండు పాయింట్ మూడు సున్నా కోట్ల నిధులతో మంజూరైన కస్తూర్బా గాంధీ పాఠశాల తరగతి గదుల మరియు ల్యాబొరేటరీ నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్ హాజరయ్యారు. ఈ మేరకు కేజీబీవీ పాఠశాలకు మంజూరైన రెండు పాయింట్ మూడు సున్నా కోట్లు సరిపోయినట్లయి సరిపోనట్లయితే ఎమ్మెల్యే నిధులు కేటాయిస్తానన్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి ప్రభుత్వ పాఠశాలలో ఉన్న సమస్యలు, విద్యార్థులకు కల్పించాల్సినటువంటి వసతుల గురించి పూర్తి సమాచారంతో నివేదిక ఇవ్వాలని ఎంఈఓలకు సూచించినట్లు తెలిపారు. ఇందులో డీఈఓ, కస్తూరిబా స్పెషల్ ఆఫీసర్, ప్రధానోపాధ్యాయులు, ప్రజా ప్రతినిధులు, మాజీ జెడ్పీటీసీ, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, మండల అధ్యక్షులు, బీజేపీ నాయకులు, నేతలు, కార్యకర్తలు, ఉపాధ్యాయులు, బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.
రెండు లక్షల ముప్పై కోట్ రెండు కోట్ల ముప్పై లక్షల నిధులు మంజూరు చేసి టెండర్ కావడం జరిగింది. దానికి ప్రత్యేకంగా గవర్నమెంట్కు కానీ ముఖ్యమంత్రికి కానీ నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను శాసనసభ్యుడైన తర్వాత మొట్టమొదటిసారి ముధోల్లో ఒక డెవలప్మెంట్ చేయాలి. ముధోల్ చాలా వెనుకబడి ఉంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ముధోల్ అంటే చాలా వెనుకబడి ఈ ప్రాంతం, దానికి డెవలప్మెంట్ చేయాలి. ఇంతకుముందు ఏ డెవలప్మెంట్ కాలేదని ఆ దృష్టితోని మొట్టమొదటిసారి జూనియర్ కాలేజ్ బాలిక కోసం బిల్డింగ్ మంజూరు, అదేవిధంగా ఏదైతే రోడ్స్ ఉన్నాయి ఆ రోడ్స్ కూడా పెద్దగా చేసి నడుమల స్ట్రీట్ లైట్ పెట్టి ఇక్కడ ఉన్న ముధోల్ నుంచి మన లోకేశ్వర్ మండల అబ్దుల్లాపూర్, ధర్మూరా వరకు, పంచగూడ వరకు రోడ్డు కూడా శాంక్షన్ అయ్యడం జరిగింది. అదేవిధంగా రెండు లక్షల నాలుగు వేల ఓటర్స్ పోలైనాయి. అందులో లక్ష ఓటు ఇక్కడ ఉన్న అందరూ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే నాకు ఆశీర్వాదం ఇచ్చారో మా ముధోల్ గడ్డ మీద ఉన్న అన్నలు, అక్కలు, చెల్లెళ్ళు, ఖచ్చితంగా ఐదు సంవత్సరాలు మీ సేవ కోసం, మీకోసం పనిచేస్తా అని తెలియజేస్తూ, అదేవిధంగా మా భారతీ ప్రధాని నరేంద్ర మోదీ గారు చెప్పారు, నా కుటుంబం అంటే కోటి నలభై లక్షల వాళ్ళు నా కుటుంబంలో, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క మానవుడు నా కుటుంబ సభ్యులే. నేను కూడా ముధోల్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబం, ప్రతి ఒక్క మానవుడు నా కుటుంబ సభ్యుడు అని ఈ కాన్స్టిట్యూషన్కి ఐదు సంవత్సరంలో మంచి డెవలప్మెంట్ చేయడానికి శాయశక్తితోని కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి ఆశీర్వాదంతో డెవలప్మెంట్ చేస్తానని తెలియజేస్తున్నాను. నేను గెలకన్నా ముందు ఒకటే చెప్పాను, నా నియోజకవర్గంలో నా సొంత మేనిఫెస్టో ఏదైతే ఉంది, ఇప్పుడు DO గారు చెప్పారు, వైద్య విద్య ఇరిగేషన్. వైద్యం మీద మీరు ఇప్పుడే చూస్తున్నారు, అన్ని విధాలుగా హాస్పిటల్స్ డెవలప్మెంట్, హాస్పిటల్లో క్లీన్నెస్, హాస్పిటల్లో ట్యాబ్లెట్స్, బీద బడుగు బలహీన వర్గాలకు న్యాయం కావాలని విద్యా విషయం కూడా చాలా ఫోకస్ చేస్తున్నాను. ఎందుకంటే ముధోల్ నియోజకవర్గంలో భారతదేశంలో ఒకటే చదువుల తల్లి జ్ఞాన సరస్వతి మాత ఉంది. ఆ ఆశీర్వాదం మా నియోజకవర్గ ప్రజలకు, నా స్కూల్ స్టూడెంట్ స్కూల్ పిల్లగాళ్ళకు ఆశీర్వాదం ఉండాలని ఖచ్చితంగా డెవలప్మెంట్ చేయడానికి నేను శాయశక్తితో ప్రయత్నం చేస్తున్నాను. కస్తూర్బా స్కూల్ అనుకోండి, ఆశ్రమ్ స్కూల్ అనుకోండి, గవర్నమెంట్ స్కూల్స్ అనుకోండి, ఇవి అన్నీ బడుగు బలహీన వర్గాల పిల్లగాళ్ళ కోసము. శాయశక్తి లేని గౌరవ ప్రైవేట్ స్కూల్లో చదువు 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 చెప్పకుండా ఈ స్కూల్లో చెప్తారు. వాస్తవంగా ఈరోజు ఏదైతే కస్తూర్బా స్కూల్ కానీ, గవర్నమెంట్ స్కూల్ కానీ, ఆశ్రమ స్కూల్స్ కానీ చాలా మంచి స్టాఫ్ ఉంటుంది, చదువు కూడా చాలా మంచిగా చెప్తారు. ఆ చదువుతోని ఉపయోగం చేసుకొని రాబోయే పది సంవత్సరాల్లో, ఇరవై సంవత్సరాల్లో మన దేశం మీ చేతిలో ఉంటుంది, మంచి చదువులు నేరాలి అని కోరుకుంటున్నాను. అదేవిధంగా లాస్ట్ టైం టెన్త్లో మన తెలంగాణలో మంచి రిజల్ట్స్ వచ్చినాయి మన నిర్మల్ జిల్లాకు. ఈ టైం కూడా ఎటువంటి చీటింగ్ జరగకుండా, మాల్ ప్రాక్టీస్ జరగకుండా స్ట్రిక్ట్లీ ఏదైతే ఇక్కడ DO గారు కూడా ఉన్నారు, కలెక్టర్ గారు కూడా ఉన్నారు, స్ట్రిక్ట్లీ మంచి చదువు నేర్పుని పర్సంటేజ్ కానీ మన జిల్లాలో మంచి పేరు తీసుకు తెచ్చుకోవాలి తేవాలని నేను ఒక ఆశ పెడుతున్నాను. ఎందుకంటే చీటింగ్ చేసి మాల్ ప్రాక్టీస్ చేసి రాసిన పిల్లగాళ్ళు ఇంటర్మీడియట్లో మరలా ఫెయిల్ అయిపోతున్నారు, ఇంటికాడనే ఉంటున్నారు. టెన్త్ క్లాస్ అంటే foundation of the students, student foundation. వాళ్ళు మంచి చదువు నేర్చుకొని రాసుకుంటే ఇంటర్మీడియట్లో కానీ పైన డిగ్రీ, పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ అనుకోండి, అన్నీ సక్రమంగా పోతారు, లేకుంటే ఇక్కడనే ఆగిపోతారని ఇక్కడ ఉన్న సిబ్బందికి, మన ఉపాధ్యాయులకు కూడా కానీ, ఇక్కడ ఉన్న టీచర్స్లకు కానీ అందరికీ నేను ఒకటే కోరుకుంటున్నాను, చీటింగ్ చేయకుండా పిల్లగాళ్ళకు ఎగ్జామ్ రాపియాలని కోరుకుంటూ, అదేవిధంగా.